తెలుగు జాతిలో మొట్టమొదటి పదకవితా పితామహులు శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యుల వలె తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎంతో మహావాగ్గేయకార సంపద ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతంలో, అందున పాలమూరు పాలు సమృద్ధిగా ఉండేటటువంటి ఆ జిల్లా పేరు మహబూబ్ నగర్ అయినప్పటికీ పాలమూరులో ఎంతోమంది మహనీయులు వాగ్గేయకారులు ఉన్నారు. అన్నమాచార్యుల వారు ముప్పై రెండు వేల కీర్తనలు రాస్తే తెలంగాణ రాష్ట్రంలో జన్మించినటువంటి ఆ కీర్తనల వ్యాప్తి కోసం ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను కృషి చేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి మన హరికృష్ణ సార్ యొక్క సహకారంతో పది సంవత్సరాల నుంచి రెండు తెలుగు రాష్ట్రాలలో విరివిగా తెలంగాణ వాగ్గేయకారుల కీర్తనల మీదనే నేను పరిశోధన చేస్తున్నాను. అందులోని ఒక ఆణిముత్యాన్ని ఈరోజు వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో స్వామి రారా శివలింగ నా చక్కనయ్య శివలింగ అంటూ ఈ యొక్క వేదిక మీదకు ఇటీవలనే నూతనంగా ప్రభుత్వం ఏర్పడినటువంటి మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి యొక్క సౌజన్యంతో ఈ యొక్క వేదిక ప్రాంగణం కూడా శాశ్వతంగా ఒక నిర్మాణాన్ని చేసినటువంటి మన మాన్యశ్రీ రేవంత్ రెడ్డి గారికి ఒకటి గట్టిగా క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాను. కళాకారుల కోసం ఒక వేదికను సిద్ధం చేసి శాశ్వతంగా నిర్మాణానికి పూనుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఆ యొక్క రాజన్న యొక్క ఆశీస్సులు. మన ముఖ్యమంత్రి గారు కూడా శివుడి యొక్క భక్తులే. శివుడైనా హరుడైనా హరి అయినా అందరూ కూడా ఒకటే రూపం. కానీ మన ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా, తెలుగు వారందరికీ కూడా ఆ రాజన్న ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ స్వామి రారా శివలింగ నా చక్కనయ్య శివలింగ అంటూ రాకమచర్ల వెంకటదాస్ గారి కీర్తన ఆరభిలో నేను కంపోజ్ చేశానండి. నడకే హలో హలో, ఇప్పుడు ఓకే సార్, ఓకేనా సార్? Monitor okay. స్వామి రారా శివలింగ నా చక్కనయ్య శివలింగ, స్వామి రారా శివలింగ నా చక్కనయ్య శివలింగ, ఓ మహాత్మ పరమోత్సవ గుణధామ జగజ తారక నామ, ఓ మహాత్మ పరమోత్సవ గుణధామ జగజ తారక నామ, స్వామి.
దువ్వి కొమ్మల మీదున్నా నాగన్న.
ఆ కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తల్లలు మలగట్టి, కత్తులు బల్లెము చేతబట్టి, ఆ కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తల్లలు మలగట్టి, కత్తులు
కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మలగట్టి. కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మలగట్టి.
నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి నక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ.
పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ.
ఆ పెద్ద పులి నక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ.
పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ.
ఆ కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తల్లలు మలగట్టి,
కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మలగట్టి.
ఆ పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి నక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ.
పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ.
ఆ పెద్ద పులి నక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ.
పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ.
ఆ త్రిశూలమెక్కు పెట్టినవమ్మా దున్నపోతు సుడి పెట్టినవమ్మా.
త్రిశూలమెకు పెట్టినవమ్మా దున్నపోతు చుట్టినవమ్మ.
ఆ త్రిశూలమెక్కు పెట్టినవమ్మా దున్నపోతు సుడి పెట్టినవమ్మా.
త్రిశూలమెకు పెట్టినవమ్మా దున్నపోతు చుట్టినవమ్మ.
ఆ కొడెనగులా పట్టినవమ్మా ఈరబోనెలా దుట్టినవమ్మా.
కొడనాగులా పట్టినవమ్మ ఈరగొలలా చుట్టినవమ్మ.
ఆ కొడెనగులా పట్టినవమ్మా ఈరబోనెలా దుట్టినవమ్మా.
కొడనాగులా పట్టినవమ్మ ఈరగొలలా చుట్టినవమ్మ.
అమ్మ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పుట్టలోన మా పుట్టలోన మా పుట్టలోన పుట్టినవమ్మో గండిపేట గండి మైసమ్మ.
పుట్టలోన పుట్టినవమ్మో గండిపేట గండి మైసమ్మ.
ఆ పుట్టలోన పుట్టినవమ్మో గండిపేట గండి మైసమ్మ.
పుట్టలోన పుట్టినవమ్మో గండిపేట గండి మైసమ్మ.
ఏ కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మలగట్టి.
కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మలగట్టి.
ఆ మాయదారి మైసమ్మో మైసమ్మ.